హాయ్ అండి. ఇప్పుడైతే నేను మన healthy recepiesలో భాగంగా మష్రూమ్ కర్రీ అయితే చేయబోతున్నానండి ఈరోజు. ఇందుకోసం ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకుని ముందుగా వాటర్లో అయితే వేసుకున్నానండి. దానికున్న డస్ట్ అంతా పోతుంది కాబట్టి. అలాగే ఒక టమోటా, చిన్న సైజు టమోటాను ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక పాత్ర అయితే పెట్టేసుకొనేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎప్పుడు కూడా మనం వంట చేసేటప్పుడు టేస్టీగా రావాలంటే, అలాగే మనం హెల్తీగా ఉండాలంటే ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. అదేంటంటే మనం స్టీల్ పాత్రలో వండుకున్నట్లయితే మన హె మనకి హెల్తీకి హెల్త్ మంచిదండి. అలాగే మనకి కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అడుగు అనేది అస్సలు అంట అంటుకోదండి. మీరు కూడా వీలైతే ప్రయత్నం చేయండి అండి. మన అల్యూమినియం పాత్రలో బదులు స్టీల్ పాత్రలో వాడుకోవడం అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఇప్పుడైతే నేను పోపుకు సంబంధించిన అన్నీ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందామండి. ఇదైతే ఈ పుట్టగొడుగుల్ని మనము చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడైతే ఆనియన్స్ని మనము కొంచెం మగ్గనిద్దామండి మూత పెట్టేసి. ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం మగ్గనిద్దాము. ఇలా మీరు కూడా స్టీల్ పాత్రలోకి మారడం మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే చూడండి, ఆనియన్స్ అనేటివి కొంచెం మగ్గాయండి. ఈ పుట్టగొడుగులు తినడం వల్ల అసలు ఏంటి లాభం అంటారా? వీటిలో అయితే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలు ఇవి చాలా పుష్కలంగా ఉంటాయండి. అందువల్ల ఇవైతే మన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే క్యాన్సర్ ప్రమాదాన్ని రాకుండా అయితే ఇవి కాపాడుతాయండి పుట్టగొడుగులు తినడం వల్ల. ఇప్పుడైతే మనము టమోటాని అయితే వేసుకొని కొద్దిగా అయితే మగ్గనిద్దామండి. చూడండి, ఇప్పుడైతే మనకి బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే మనం ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో తయారు చేసుకున్న పేస్ట్ ఏమి దీన్ని వేసి దీన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే కొంచెం మూత పెట్టేద్దామండి. ఒక వన్ మినిట్ తర్వాత అయితే చూసామంటే మనకి బాగా ఇది టమోటాలకి పట్టేస్తుందండి. ఇప్పుడైతే ఈ పచ్చివాసన పోయినట్టండి. ఆయిల్ అనేది కొంచెం పైకి కనిపిస్తుంది కదా, అలా ఉన్నప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయినట్లేనండి. ఈ స్టేజ్లో మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి మష్రూమ్లను అయితే వేసేద్దామండి. ఈ కర్రీలో మనము వాటర్ అయితే అస్సలు వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మన మష్రూమ్లోనే ముందుగానే దీంట్లో వాటర్ అనేటివి ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అనేది సరిపోతుందండి.
చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. మనం ఇంకొక విషయం ఏంటంటే హెల్దీ ఆరోగ్యానికి మారాలనుకున్నప్పుడు సాల్ట్ అనేది కూడా మనం చాలా తక్కువగా తినాలండి. అందుకే నేను చాలా తక్కువగా వాడుతున్నాను ఇప్పుడు సాల్ట్ అయితే. మీరు కూడా వీలైనంత వరకు సాల్ట్ని తగ్గించండి. అలాగే కొంచెం పసుపు అయితే వేసానండి. అలాగే రుచికి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే నేను తగ్గిస్తానండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ కారం తినరు. అందుకే కొద్దిగా కారం అయితే వేసానండి. ఇప్పుడు పసుపు గురించి మనం చెప్పాలంటే ఈ పసుపు అనేది మనం కూరల్లో ప్రతిసారి వేస్తూనే ఉంటామండి. కానీ ఫ్రైల్లో కూడా ఈ పసుపు అనేది వేసుకోవడం మనం అలవాటు చేసుకోవాలండి. వంకాయ ఫ్రై చేసినా, బీరకాయ చేసినా, ఏ ఫ్రై చేసినా కూడా పసుపు అనేది వేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే ఈ పసుపు ఉప్పు అన్నిటికీ పట్టేటట్లు అట్లా కలిపేసి మనం కొంతసేపు అయితే మూత పెట్టేద్దామండి. కొంచెం సేపు అలా ఉడకనిద్దాము. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైనా కర్రీ అనేది బాగా రావాలంటే మనం వంట అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే గ్యాస్ చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే ఎన్ని వచ్చేసాయో ఇందులోకి. ఇవన్నీ కూడా ఆ పుట్టగొడుగుల్లో ఉండే వాటర్ దీంట్లోకి ఇంకుతాయండి. ఇవైతే ఇప్పుడు ఇలా కొంచెం మగ్గుతూ ఉందండి కూర అయితే. చూడండి, బాగా ఉడికిపోతూ ఉంది కదండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ప్రతి వారానికి ఒకసారి అయితే మనం ఖచ్చితంగా పెట్టాలండి. పోషక విలువలు దేంట్లో ఎక్కువ ఉన్నాయో చూసుకొని మరీ పెట్టాలండి. ఇప్పటి రోజుల్లో అయితే అన్నీ కాలుష్యమే కదండి. అందుకే మనం ముందుగానే జాగ్రత్త పడాలి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ధనియాల పొడి కానీ పప్పుల పొడి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవి కూడా నేను బయట షాపుల నుంచి అయితే తీసుకురానండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడితో పాటు కొంచెం కొంచెం టేస్ట్గా ఉండడానికి గరం మసాలాను అయితే వేసుకుందామండి. పిల్లలకు కూడా మనమైతే ఇదైతే గరం మసాలా అండి. బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇంట్లోనే వీలైనంత వరకు మనమే కొంచెం ఓపిక చేసుకొని స్నాక్స్ దగ్గర నుంచి కర్రీలు కూడా అన్నీ మనం ఇంట్లో చేసేటట్టు ఫస్ట్ నుంచే వాటి వాళ్ళకి అలవాటు చేయాలంటే వాళ్ళు అవి చూస్తూ పెరుగుతారు కాబట్టి హెల్తీ ఫుడ్ని తినడం వల్ల మనం హెల్త్ బాగుంటుందని అయితే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారండి. సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే ఇంకొంచెం వేసానండి. సో ఇప్పుడైతే చూడండి, బాగా ఉడికిపోయింది కూర అయితే. నేనైతే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కొత్తిమీర అయితే వేసాను. అంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది కర్రీ అనేది. ఇదైతే నేను అంతా సిమ్లో పెట్టే చేశానండి.
చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. హెల్దీ లైఫ్ స్టైల్లోకి మీరు కూడా మారాలని కోరుకుంటున్నాను. నేను ఆ వీడియోలో అయితే నేను ప్రతిరోజు ఒక మంచి కర్రీని అయితే మీకు పోషకాలు ఉండే కర్రీని అయితే పెడతానండి. తప్పకుండా ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.